అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you very much. ఇంకా వీడియోలోకి వెళ్తే పండగలకో పబ్బాలకో పార్టీలకో ఫంక్షన్లకో ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకుంటాం కదా. ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇల్లంతా ఒకసారి ఇలా బొగ్గులు పెట్టి సాంబ్రాణి పొగ వేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. సాంబ్రాణి పొగ అందరూ ఒక్కొక్కరు ఒక్కో విధంగా వేస్తూ ఉంటారు. సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తుంటారు కొంతమంది. ఇప్పుడు బయట మార్కెట్లో సాంబ్రాణికి సంబంధించినవి చాలా వెరైటీలు ఉన్నాయిలండి. కాకపోతే ఇలా నిప్పుల మీద సాంబ్రాణి పొడి వేస్తే ఆ వచ్చే పొగ ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంటుంది. ఆ ఫీల్ ఎంత బాగుంటుందో కదా. నాకైతే బయట కొనే వాటికంటే కూడా ఇలా ఇంట్లోనే నిప్పులు పెట్టుకొని దానిపైన సాంబ్రాణి పొడి వేసుకుంటే వస్తే ఆ పొగ వస్తుంది కదా, అదంటేనే ఇష్టము. ఎన్ని సాంబ్రాణి కడ్డీలు వెలిగించినా కూడా ఈ పొగతోకి అసలు సరిసమానంగా తోగలేవండి. చాలా సన్నగా వస్తుంది ఆ పొగ. అది కూడా అది ఉండే వరకు. ఇదైతే చాలాసేపు ఆ స్మెల్ ఇంటి చుట్టూ ఉంటూనే ఉంటుంది. ఈ బొగ్గులైతే నేను మా ఊరు నుంచి తెచ్చుకున్నానండి. బెంగళూరులో అయితే నాకు ఎక్కడా దొరకలేదు. మేబీ ఎక్కడ అమ్ముతారో నాకు తెలియదు సరిగా, అందుకే మేము ఎప్పుడు ఇక్కడ కొనలేదు. ఒకసారి కొన్నాము, అంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమో కొన్నాము. అవి కూడా చాలా తక్కువ, ఒక పిడికి పట్టేంత ఉంటాయి. యాభై రూపాయలకి ఇచ్చారు. నాకు నవ్వు వచ్చింది. ఇంకా మా అమ్మ ఇది బయట కొని ఉంచితే తీసుకొచ్చారనమాట. మా సైడ్ అయితే చాలా ఎక్కువగా అమ్ముతారు, కొంతమంది అయితే ఊరికే ఇస్తారులేండి. ఆ ఒక చిన్న కవర్లో తెచ్చి పెట్టుకుంటాను, ఎప్పుడైనా ఇలా కావాలి అనుకున్నప్పుడు వాడుకుంటూ ఉంటానన్నమాట. పండగ క్లీనింగ్ అంటే మాకు ఉగాది కోసం క్లీనింగ్ అయిపోయిందండి ఈరోజు. అందుకే మొత్తం ఒకసారి పూజ చేసుకొని ఇల్లంతా సాంబ్రాణి పొగ పెట్టాను అనమాట. చాలా మైండ్కి చాలా పీస్ఫుల్గా ఉంది. ముందు దేవుడికి ద్వారానికి చూపించేసిన తర్వాత ఇల్లంతా అన్ని కార్నర్స్ చూపిస్తాను. ప్లస్ వచ్చి కబోర్డ్లో బట్టలు అవి ఉంటాయి కదా, వాటికి కూడా ఒకసారి సాంబ్రాణి పెడతా అనమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే లోపల బట్టలు చెమ్మ ఏదైనా ఉంటే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అది రాకుండా ఉంటుంది. సారీ అండి, నా వాయిస్ కొంచెం చేంజ్ అయింది, కొంచెం దగ్గు జలుబు ఉందనమాట. అందుకని కొంచెం వాయిస్ డిఫరెంట్గా వస్తుంది, ఎవరు ఏమనుకోవద్దు. క్లీనింగ్ అంతా అయ్యి మొత్తం పూజ చేసుకొని సాంబ్రాణి అంతా ఇల్లంతా చూపించేసరికి నాకు చాలా టైం అయిపోయిందండి. ఇంకా టిఫిన్ కూడా నేను స్కిప్ చేస్తాను అనమాట. టిఫిన్ చేయాలనుకోలేదు, ఇంకా వంట టైం అయిపోతుంది. ఇంకా డైరెక్ట్గా వంట చేసేసి తిందాం అనుకున్నాను. ఇంకా మా బాబు మా హస్బెండ్ తిన్నవి ఉన్నాయి కాబట్టి ఆ చట్నీ ఆ బ్యాటర్ మొత్తం లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు నా కోసమని దోశలు వేసుకుందామని బ్యాటర్ తీసి బయట పెట్టాను, బట్ అంత టైం లేదని చెప్పి దాన్ని కూడా తీసి లోపల పెట్టేసా. ఈలోగా మా హస్బెండ్ వెళ్ళి కాయగూరలు తీసుకొచ్చారు.
బీరకాయలు, ములక్కాయలు, కరివేపాకు, బెండకాయలు, పచ్చిమిర్చి తెచ్చారనమాట. ఇదిగోండి మామిడికాయ కూడా ఒకటి తీసుకొచ్చారు. ఉగాది రాకముందు ఎందుకు తీసుకొచ్చారు అనేసి అంటే, ఏంటది మ్యాంగో రైస్ చేసి పెడతామని తెచ్చాను అంటున్నారు. నేను తినను కదా పండగ అయ్యే వరకు అనేసి అంటే అది మర్చిపోయాను నేను అని చెప్పి అంటున్నారు అనమాట. మొన్నటిసారి ఏమో పళ్ళు తీసుకొచ్చారు మ్యాంగోస్, ఈసారేమో ఏకంగా కాయనే తీసుకొచ్చారు. నేను పళ్ళు కన్నా కూడా ఈ కాయల్లో ఎక్కువ తింటానండి. ఉప్పు కారంలో డిప్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇది చూడగానే అనిపించింది, బట్ ఉగాది రాకుండా తినను కాబట్టి దాన్ని పక్కన పెట్టాను. ఇంకా నేను మ్యాంగో రైస్ కూడా చేయలేదు దాంతో. ఒకవేళ చేయాల్సి వస్తే మా హస్బెండ్కి బాబుకి వరకు చేసి పెడతాను అనమాట. ఆ రోజు నేను తినను. ఇంకా తెచ్చిన కూరగాయలన్నీ వేరు చేస్తున్నాను అనమాట. ఈ బెండకాయలు మిరపకాయలు అన్నీ కలిసిపోయండి. మిరపకాయలు ఇచ్చేటప్పుడు వేరుగా ఇస్తే బాగుండు అనిపిస్తుంది నాకు ప్రతిసారి. ఎన్నిసార్లు చెప్పినా అదే కవర్లో వేసేసి తీసుకొస్తారు, వాళ్ళు కూడా అలాగే ఇస్తారులేండి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా తొడిమెలు తీసి పెట్టాలి కాబట్టి వాటిని బయటే ఉంచాను. బెండకాయలు ఇప్పుడు లోపల పెట్టేస్తాను అనమాట. ఇంకా ఈరోజు curry అయితే బీరకాయ వండుదాం అనుకున్నాను. బట్ నాకు బీరకాయ ఎందుకో అంటే నాలుగు ఉన్నాయి కదా, ఈ నాలుగింట్లోనే ఒక కాయ వచ్చేసి పప్పు బీరకాయ వండుకుందాము, ఇంకా మూడు కాయలేమో బీరకాయ కూర అవుతుంది కదా అనుకున్నాను. ఇంకా బాబు వచ్చే టైం అయిపోతుందని చెప్పి ముందు రైస్ కడిగి పెట్టేద్దాం అనుకుంటున్నా. అందుకని చెప్పి ఇక్కడ రైస్ తీసుకుంటున్నాను అనమాట. మాకు స్టవ్ కిందనే కొంచెం స్టోరేజ్కి ప్లేస్ ఉంటుంది. సో అక్కడే నేను బియ్యం డబ్బా పెట్టుకుంటాను, అందులోనే బియ్యం పెట్టేస్తాను అనమాట. రోజు ఈ కింద నుంచే బియ్యం తీసి రైస్ పెడుతూ ఉంటాను. సేమ్ అలాంటి ప్లేసే సింక్ దగ్గర కూడా ఉంటుందండి, అక్కడ కూడా డబ్బా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే సింక్ దగ్గర కదా పురుగులు ఏమైనా వస్తాయి, చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి కాబట్టి అక్కడ పెట్టుకోను. ఇదివరకు ఇంట్లో ఉండేటప్పుడు అయితే మాకు సింక్ దగ్గర ఆప్షన్ ఉండేది, ఒక పెద్ద ప్లేస్ ఉండేది. సో అక్కడే పెట్టాల్సి వచ్చేదనమాట బియ్యం డబ్బాని. నేను ఏం చేసేదాన్ని అంటే బియ్యంతో వస్తుంది కదా సంచి, దాన్ని కట్ చేసి దాని కింద వేసి అప్పుడు బియ్యం డబ్బా పెట్టేదాన్ని. బయట ఎక్కడ పెట్టుకునే ప్లేస్ ఉండేది కాదు, ఇంట్లో కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి సో నేను అక్కడ కిందే స్టోర్ చేస్తాను అనమాట. ఇంకా బియ్యం కడిగేస్తున్నాను. ఆ బియ్యం కడిగిన నీళ్ళన్నీ పడేయకుండా ఉంచుతున్నా, గులాబీ మొక్కలకి వేద్దామని చెప్పి. మాకు వాటర్కి కూడా బిల్లు ఉంటుందండి. సో రైస్ వాటర్ ఏది కూడా బయట పడేయకుండా ఇలా మొక్కలకు కూడా వాడుకోవచ్చు అనమాట. అందుకని రైస్ వాటర్ అయితే నేను బయట పడేయకుండా ఉంచుతాను. ప్లస్ మొక్కలకు కూడా హెల్తీగా ఉంటాయంట రైస్ వాటర్ వేస్తే. రైస్ కడిగిన వెంటనే పెట్టేయకూడదండి, కాసేపు ఉంచితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే నానతాయి కదా. ఈలోగా ఏంటంటే నానిన తర్వాత రైస్ అది పొడి పొడిగా వస్తుంది అండ్ ప్లస్ మెత్తగా ఉంటుంది కొంచెం, మరీ ముద్దగా అయిపోదు అనమాట. నేనైతే ఒక అరగంట అలా ఉంచాకే రైస్ పెడతాను. ఇంకా కుక్కర్ని కాసేపు పక్కన ఉంచిన తర్వాత ఎంత టిఫిన్ చేయకపోయినా కూడా అంతో ఇంతో ఆకలి వేస్తుంది కదండి. అండ్ ప్లస్ ఈరోజు కొంచెం హెవీగానే వర్క్ ఉంది నాకు, సో కొంచెం ఆకలి వేసింది ఎందుకో. ఇంకా అప్పటికి ఫ్రిడ్జ్లో పుచ్చకాయ ముక్కలే ఉన్నాయి, ఇంకా watermelon juice చేసుకుందాం అని చెప్పి ఆ పీసెస్ తీసి juice చేసుకున్నాను కొంచెం.
juice లో అయితే నేను ఏమీ వేయలేదు. మరి పుచ్చకాయ ముక్కలు కొంచెం చప్పగా ఉన్నాయనుకోండి, అప్పుడు కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బట్ షుగర్ అది కూడా ఎక్కువగా జలుబు అది చేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది. అండ్ ఫ్రిడ్జ్లో ఉన్న ముక్కలే కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మేమైతే కోల్డ్ వాటరు, ఐస్ క్యూబ్స్ ఇలాంటివన్నీ బాగానే అవాయిడ్ చేస్తాము, అంత ఎక్కువగా తీసుకోమన్నమాట. బట్ juice కాబట్టి చల్లగా ఉంటేనే తాగాలనిపిస్తుంది. ఎలాగో పీసెస్ అని ఫ్రిడ్జ్లోనివే కాబట్టి juice కూడా చాలా చల్లగానే వచ్చిందండి. కొంచెం రిఫ్రెషింగ్గా అనిపించింది తాగుతుంటే. మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, తను ఇంట్లోనే ఉన్నారు. మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటే ఇలా బయటకు వస్తూ ఉంటారనమాట, రిలాక్స్ అవుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి juice మీరు కూడా తాగుతారా అంటే నాకొద్దు, నువ్వు తాగేసే, టిఫిన్ చేయలేదు కదా అన్నారు. ఇంకా పప్పు బీరకాయ వండుదామని చెప్పి పప్పు కడిగి నానపెట్టుకుంటున్నాను. సారీ, నానబెట్టే అంత టైం కూడా లేదులేండి. నాకు రెండు కుక్కర్లకి ఒకటే లిడ్ ఇచ్చారనమాట. ఇదేమో two litre pan type, three litre ఒకటి, టూ లీటర్ ఒకటి, అరౌండ్ ఎయిట్ హండ్రెడ్కి ఏమో నేను డీమార్ట్లో తీసుకున్నాను సెట్. ఇదివరకు రోజుల్లో మూ మూడేసి వచ్చాయన్నమాట. Five litres, three litres, two litres set వచ్చేది. అది around thousand, thousand ninety nine అలా లెవెన్ హండ్రెడ్ అట్లా ఉండేది. బట్ అన్నీ కాస్ట్ పెరిగిపోయినాయండి. ఇప్పుడైతే ఈ రెండు సెట్టే పెట్టారు. నేను త్రీ లీటర్స్ దాంట్లో రైస్ పెడతాను, టూ లీటర్స్ దాంట్లో ఏదైనా curry చేయాలంటే అందులో చేస్తాను అనమాట. ఇంకా పప్పులోకి బీరకాయ వేద్దామని చెప్పి ఒక బీరకాయ కట్ చేసేసి వేసుకుంటున్నాను. ఇందులో అయితే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం కారం, పసుపు, ఉప్పు, చిన్నది చింతపండు, ఒక గోలీ సైజ్ అంత చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బీరకాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసి కుక్కర్ పెట్టేసుకొని మీ పప్పు క్వాలిటీని బట్టి విజిల్స్ సెట్ చేసుకోండి. నేనైతే ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వరకు ఉంచుతాను. ఇంకా ముందుగా curry అయిపోతే బెటర్ అని చెప్పి రైస్కి పెట్టిన లిడ్ తీసేసి కుక్కర్కి పెట్టేశాను అనమాట. అదే కర్రీకి పెట్టాను కదా పప్పు, దానికని లిడ్ పెట్టేసి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. అది అయ్యేలోగా నేను ఇవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. కరివేపాకు అది నేను మొత్తం తీసేసి లీవ్స్ తీసేసి అన్ని స్టోర్ చేస్తాను. కింద ఒక టిష్యూ పెట్టి పైన ఒక టిష్యూ పెడితే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా లేత కొమ్మలు ఉంటాయి కదా కరివేపాకు కానీ ఏదైనా, అలాంటి లేత కొమ్మలు ఉంటే తీసేయాలి, ఆ రోజే వాడుకోండి. అందులోనే ఉన్నాయనుకోండి ఇవి తొందరగా కుళ్ళిపోతాయి. వాటి వల్ల ఏంటంటే మిగిలినవి కూడా కుళ్ళిపోతాయి అన్నమాట. సో లేత కొమ్మలు ఏవైనా ఉంటే ఆ రోజే వాడేసుకోవడం బెటరు. స్టోర్ చేసుకునేది అయితే కొంచెం ముదురుగా ఉంటాయి కదా లీవ్స్, అవి స్టోర్ చేసుకోవడం బెటరు. ఇలా నేను పెట్టింది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. అంటే ఎక్కువగా తెచ్చుకునేటప్పుడు అన్ని రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. వీక్లీకి సరిపడినా కూడా చాలా ఫ్రెష్గానే ఉంటాయి లీవ్స్ అని ఏమీ లేదు. వేసుకునేటప్పుడు మాత్రము కొంచెం కడిగి వేసుకుంటే సరిపోతుంది. ముందుగానే కడిగి ఆరబెట్టామనుకోండి అవి డ్రై అయిపోతాయి. అంటే ఆరుతున్న కొలది కొంచెం ముడుతు ముడుచుకుంటూ ఉంటాయి కదా, ఎండిపోయినట్టు అయిపోతాయి. అంత టేస్ట్ అనిపించింది నాకు. ఇలా అయితే కొంచెం ఫ్రెష్గా కనిపిస్తాయి.
ఇంకా సేమ్ పచ్చిమిరపకాయలు కూడాను తొడుములు తీసేస్తూ అవి కూడా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇది కూడా కిందని పైన ఒక టిష్యూ పేపర్ పెడితే వాటర్ అది చేరకుండా ఉంటాయి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఈలోగా మా బాబు కూడా వచ్చేసాడండి. నన్ను సారీలో చూసి వాడు సిగ్గుపడుతున్నాడు, ఏంట్రా సిగ్గుపడుతున్నావు అని అడుగుతున్నాను నేను అదే. ఇంకా ములక్కాళ్ళు అయితే కట్ చేసేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. టూ త్రీ డేస్లో వాడేస్తామంటే అలానే పెట్టేసుకోవచ్చు, లేదు అంటే కింద ఒక టిష్యూ పేపర్ వేసి అయినా పెట్టుకోవచ్చు. లేదు ఇంకా ఎక్కువ రోజులు ఉండాలంటే ఒక జిప్లాక్ బ్యాగ్లో పెట్టి ఫ్రీజర్లో సెట్ చేసేస్తే ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మీకు చాలా రోజులు ఉంటాయి. బట్ అంత టేస్ట్ అయితే ఉండవు అనమాట. ఫ్రిడ్జ్లో ఉండేటట్టు అయితే మాత్రం ఒక టూ త్రీ డేస్లో వాడేసుకోండి, అదే బెటరు. ఇంకా ఎక్కడవక్కడ సర్దేసి కౌంటర్ టాప్ అంతా ఒకసారి క్లీన్ చేస్తున్నా. అంటే అవన్నీ సర్దిరాను కదండి, ఆ డస్ట్ అంతా పడింది. నేనైతే అవన్నీ క్లీన్ చేస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు. నిన్న మా బాబు వాళ్ళ స్కూల్లో లాస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అయ్యింది. అంటే ఈ ఇయర్కి అదే లాస్ట్ అనమాట. కానీ మేము వెళ్ళలేదు, ఒక చిన్న పని ఉండి బయటికి వెళ్ళాము. సో ఆ బుక్స్ బ్యాగు మొత్తం ఈరోజు ఇచ్చారంట, మా హస్బెండ్ తీసుకొచ్చారు. మొత్తం ఒక ప్రోగ్రెస్ కార్డు, మొత్తం ఈ ఇయర్ మొత్తం వాళ్ళు ఏం చేశారు అనేది ఆ బుక్స్ అన్నీ కలిపి ఇచ్చేసారనమాట. ఈ వీక్తో వాళ్ళకి స్కూల్ లాస్ట్ అండి. ఇంకా ఏప్రిల్ మంత్ నుంచి మొత్తం హాలిడేసే, మళ్ళీ జూన్ వరకు ఇంట్లోనే ఉంటాడు నా కొడుకు. ఇంకా చూడాలి ఎంత పని పెడతాడో నాకు. వాళ్ళు ఏం చెప్పారో, వీడేం విన్నాడో, ఏం చదివాడో ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రం అన్నీ ఏ ఏ ప్లస్లు బి బి ప్లస్లే వేశారండి. బి బి ప్లస్ ఎందుకు వేశారంటే ఒక మంత్ అటెండెన్స్ మేము అంటే అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళాము, అప్పుడేమో అటెండెన్స్ లేదు తనకి. సో ఆ అటెండెన్స్లో బి ఒకటి బి ప్లస్ ఒకటి వేశారు. మిగిలినవన్నీ ఏ ఏ ప్లస్లే ఉన్నాయి. వాళ్ళు కావాలనే వేసేసారో లేకపోతే నిజంగానే వీడు చదువు అలా ఉందో అర్థం కాలేదు నాకు. ఈ టైంలో మనకేం తెలియదులేండి, వాళ్ళు కొంచెం పెరిగే వరకు, మనం అడిగింది చెప్పగలిగే వరకు మనకేమీ అర్థం కాదు వాళ్ళ స్టడీస్ కోసం. ఇవన్నీ వాళ్ళ ప్రాజెక్ట్ బుక్స్ అన్నమాట, మూడు ఉన్నాయి. ఇవే కనుక వాళ్ళు మోసుకుంటూ వెళ్ళాలంటే చాలా బరువు ఉన్నాయండి. మా హస్బెండ్ పెద్ద బ్యాగ్ తీసుకువెళ్ళి తీసుకొచ్చారు. స్కూల్లో ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ ఇస్తారు, ఏమేం చెప్పాము, వాళ్ళు ఏం చేశారు ఏంటి అనేది. బట్ ఈ బుక్స్ ఫొటోస్ కానీ ఇవి కానీ ఏమి మాకు చెప్పలేదు. ఇప్పుడు నేను ఒక్కొక్క పేజీ తీస్తుంటే చెప్తున్నాడు అనమాట, ఇవి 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 అవి అని చెప్పి, షేప్స్ అని చెప్పి, కలర్స్ అని చెప్పి, ఏ ఏ బొమ్మలు అడిగితే ఆ బొమ్మలు చెప్తున్నాడు ఏంటి అని. ఇది చూడండి, I am capable అని వాడి ఫోటో పెట్టారు, భలే నవ్వొచ్చింది. ఒక సర్టిఫికెట్ కూడా ఇచ్చారులేండి, అంటే ఈ అకాడమిక్ ఇయర్ది కంప్లీట్ అయిపోయింది అన్నట్టుగా తన పేరు మీద ఒక సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. ఇవన్నీ వాడు పెద్ద అయ్యే వరకు నాకు దాచాలనే ఉంటుంది. బట్ పరిస్థితులు సపోర్ట్ చేస్తే పర్వాలేదు, లేదంటే ఎక్కడైనా వదిలేయాల్సి వచ్చినా పోయినా ఈ వీడియోలో అయినా ఉంటాయి కదా అని చెప్పి చిన్నగా ఒక క్లిప్పింగ్ తీసుకున్నా అనమాట.
యూట్యూబ్ వీడియోలు అయితే ఎన్నాళ్ళైనా ఉంటాయి కదా ఇలాంటి వీడియోస్ అన్నీ. తనైతే ఇలాంటి పజిల్స్ మీద, డ్రాయింగ్స్ వాటి మీద కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటాడండి. అంటే తనే అంతటా తనే అడిగి తీసుకుంటాడనమాట. మా ఇంట్లో పజిల్ బుక్స్ అవి ఉంటాయి, కావాలని చెప్పి తనే తీసుకొని ఆడుకుంటూ ఉంటాడు. లేదా పజిల్స్ కార్డ్స్ ఉంటాయి కదా, అవి సెట్ చేస్తూ ఉంటాడు. ఇంతకుముందు నేను అడిగినప్పుడు మా హస్బెండ్ juice వద్దన్నారని చెప్పాను కదా, నేను ఆ బుక్స్ చూస్తుంటే నాకు juice కావాలి తీసివ్వు అన్నారు. ఇంకా తన కోసం అని చెప్పి మళ్ళీ watermelon తీసాను బయటికి, juice చేసా. తనకైతే వేరేగా ఉండాలండి, కొంచెం లెమన్ డ్రాప్స్ వేయాలి, ప్లస్ అల్లం వేయాలి, చిన్న అల్లం వేసి తను తాగుతారు. నాకైతే ఇవన్నీ చేసుకునే అంత ఓపిక ఉండదులేండి, ఎలా ఉంటే అలాగే తాగేస్తాను. అమ్మాయిలకి అంత పర్టికులర్గా ఇలానే ఉండాలని ఏమి ఉండదు కదా, ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోతారు. కానీ అబ్బాయిలకి అలా కాదు కదా. సో అతనికి వరకు అవన్నీ వేసి త బాబుకి ఇచ్చి పంపించాను. ఇంకా బాబుకు కూడా ఒక చిన్న చాకోపై స్నాక్ ఇచ్చానమాట. అప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు కదా, తింటాడని చెప్పి, ఆకలి అవుతుంది కదా పాపం, ఆడుకుంటూ వస్తారు. ఈలోగా నేను డ్రెస్ చేంజ్ చేసేసానండి, ఎందుకంటే బాబుకి వచ్చాడు కదా స్కూల్ నుంచి, మొత్తం క్లీన్ చేయాలి, స్నానం అది చేపిస్తాను అనమాట. రాగానే ఆడుకుంటూ ఉంటారు కదా, దుమ్ములో డస్ట్ అది పడుతుంది, ఊరికే ఇన్ఫెక్షన్స్ అవుతుంటాయి ఏమని చెప్పి స్నానం చేపిస్తాను రోజు వచ్చిన వెంటనే. ఇంకా శారీతో అదంతా కుదరదని చెప్పి డ్రెస్ మార్చేసుకున్నాను నేను. ఇంకా ఇందాక పప్పు అయిపోయింది కదా, ఇప్పుడు అదే లిడ్ తీసి వేరే రైస్ కుక్కర్ మీద పెట్టి రైస్ కూడా పెట్టేస్తున్నాను. పప్పు అయితే కొంచెం గట్టిగా ఉంటే మెదుపుకోండి బాగా. ఇక్కడైతే పప్పు బాగానే ఉడికిపోయింది, అందుకే కొంచెంగా లైట్గా ప్రెజర్ ఇస్తూ ప్రెస్ చేస్తున్నాను. ఇంకా తాలింపు వేసేసుకోవడమే పప్పులోని. beerakayapappu వండేటప్పుడు మీరు ఫస్ట్లో కూడా తాలింపు వేసుకోవచ్చు. అంటే పప్పు దినుసులన్నీ వేసేసి ఉల్లిపాయలు అన్నీ వేసుకొని తాలింపు వేసి ఆ తర్వాత పప్పు ప్లస్ బీరకాయ ముక్కలు వేసుకొని కుక్కర్ పెట్టుకోవచ్చు. లేదంటే లాస్ట్లో కూడా ఇలా తాలింపు వేసుకోవచ్చు. నేనైతే పప్పు బీరకాయలు ఉల్లిపాయలు అవి వేయనండి, టమాటాలు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పప్పు తీయగా ఉంటుంది అండ్ బీరకాయలు కూడా తీయగానే ఉంటాయి. ఇంకా ఆనియన్స్ వేస్తే ఇంకా తీయగా అయిపోతుంది పప్పు అంతా, చప్పగా అనిపిస్తుంది, తినడానికి అంత రుచిగా అనిపించదు. అందుకని చెప్పి నేను ఆనియన్స్ అయితే వేయను పప్పు బీరకాయ వండితే మాత్రం. ఇంకా పొద్దున్న dhoopam వేసాను కదా, మొత్తం అదంతా ఎగిరి కింద పడింది. సో మా బాబు ఎలాగో ఇప్పుడు కిందే ఆడుకోవాలి కాబట్టి మొత్తం ఇల్లంతా ఒకసారి క్లీన్ చేస్తున్నా. మళ్ళీ ఆల్రెడీ మాప్ పెట్టిన ఫ్లోర్ మీద నేను మళ్ళీ క్లీన్ చేస్తున్నా చూడండి. ఇలాగే ఉంటాయి ప్రతిసారి వెనక నుంచి చేస్తూనే ఉంటాను, ఏదో ఒక క్లీనింగ్ పని ఉంటూనే ఉంటుందండి. అయినా చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. ఇప్పుడు ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బాబుని తీసుకుని వెళ్ళి మళ్ళీ రెడీ చేయాలన్నమాట. తనకి అన్నం పెట్టి మళ్ళీ పడుకోబెట్టాలి. మధ్యాహ్నం అయిపోయింది ఆల్రెడీ, టైం లేట్ అయిపోయిందిలేండి, తనకి ఫుడ్ టైం అయిపోయింది.
డస్ట్ తీసిన ప్రతిసారి ఇది ఒక బాధ అండి. చివరిగా ఉండిపోయింది ఎలా వస్తుందో అర్థం కాదు. చాట్లోకి తీసినా చాట్లోకి రాదు, చేతిలోకి రాదు. దీన్ని ఎలా క్లీన్ చేయాలో అర్థం కాదు. ఇంక నేను బయటికి తోసేస్తూ ఉంటానన్నమాట. గుమ్మం మీద ముగ్గు కూడా పాడైపోయింది దానివల్ల. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Thanks for your time. Thank you very much. Bye.